Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం Jubilee Hills నియోజకవర్గంలో ఉన్నాము. Congress పార్టీ ప్రచారం జోరుగా కొనసాగుతుంది. మనతో పాటు ఉన్నారు నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశం గారు. అన్న నమస్తే అన్న, ఎట్లా నడుస్తుంది ప్రచారం? ప్రజల స్పందన ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది ప్రజల స్పందన. ప్రజల యొక్క మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి తీరు చూసేస్తే ఈడ Congress పార్టీ భారీ మెజార్టీతో గెలవటం ఖాయం.
ఎన్ని వేల మెజారిటీ తోటి గెలవబోతున్నారు?
అంటే భారీ మెజార్టీ, ఇన్ని వేలు అన్ని వేలు అనేటువంటిది కాకుండా ప్రజల్లో ఒక అద్భుతమైనటువంటి స్పందన ఉంది. ఈరోజు ఆనాడు పీజేఆర్ డెవలప్ చేసిండు, పీజేఆర్ తర్వాత డెవలప్ అయినటువంటిది లేదు. మళ్ళీ Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మళ్ళీ 200 కోట్లతోని డెవలప్మెంట్ యాక్టివిటీ జరిగింది. ఈ డెవలప్మెంట్ కంటిన్యూ కావాలంటే, ఇంకా ఈ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయాలంటే ముఖ్యమంత్రి గారి కాడికి పోయి ముఖ్యమంత్రి గారితో డిస్కషన్ చేసి కాలనీ సమస్యలు చెప్పి కాలనీ ప్రాబ్లం చెప్పేసి నిధులు తీసుకొచ్చేటువంటి ఒక ప్రజాప్రతినిధి కావాలి. ఆ ప్రజాప్రతినిధి నవీన్ కుమార్ యాదవ్ అయితేనే ముఖ్యమంత్రితో ఉన్నటువంటి సన్నిహితం కానీ, ముఖ్యమంత్రితో మా ఉన్నటువంటి చనువు కానీ ఎక్కువ నిధులు తీసుకొస్తాడు, అభివృద్ధి చేస్తాడు అనేటువంటి నమ్మకం, విశ్వాసం ఇక్కడ ప్రజలకు ఉన్నది.
మీరు ఇక్కడ ఎలక్షన్ ఉందనే దాదాపు 40 కోట్ల నుంచి 200 కోట్లకు పైగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు 2 నెలల నుంచి అని ప్రతిపక్షాలు అంటున్నాయి.
అంటే మా ప్రభుత్వం ఉంది, మేము అధికారంలోకి వచ్చినాం, మా బాధ్యత కాబట్టి ప్రజల కోసం పని ఈ డెవలప్మెంట్ చేయాలి కాబట్టి మేము చేసినాం. వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు చేయలేదు? ఒక రేషన్ కార్డు వేయలేదు, ఒక ఇల్లు వేయలేదు, ఒక డ్రైనేజీ వ్యవస్థని సరి చేయలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఇండ్ల పట్టాలకు సంబంధించినటువంటి ప్రాబ్లంతోనే 59 జీవో మిగతా సంబంధించినటువంటి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ చేయలేదు. అంటే వీళ్ళని ఓట్ బ్యాంకుగానే వాడుకురు తప్ప వీళ్ళ కోసం చేసింది అనేటువంటిది శూన్యం. కాబట్టి ఆనాడు Congress చేసింది, నేడు కూడా Congress చేస్తుంది. ఆ Congress చేస్తున్నటువంటి దాన్ని ఇంకా బాగా చేయాలంటే Congress పార్టీ ప్రజాప్రతినిధి కావాలని ప్రజలు ఆకాంక్షిస్తారు.
మీరు నిలబెట్టిన అభ్యర్థి ఒక ఆకురౌడి అని కేటీఆర్ అన్నాడు, ఏమంటారు?
ఆకురవుడని ఆయన అంటుండు. తెలంగాణ ప్రజలు వాళ్ళ ఒక దోపిడీ దొంగలు, బందిపోట్లు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు భావిస్తూ ఉంటారు. 1,00,000 కోట్లు కాళేశ్వరంలో దోసుకుర్రు, ఈ ఫార్ములా రేసింగ్లో దోసుకుర్రు, లిక్కర్ దందాలలో దందాలు చేసేసి జైలు పాలు పోయారు. కాబట్టి నవీన్ కుమార్ యాదవ్ అనేటువంటి వ్యక్తి ఒక ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వ్యక్తి, ఒక యువకుడు, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ నాన్నతో సహకారం తీసుకున్నప్పుడు ఆ కుటుంబం మంచిది. వాళ్ళ నాన్నని టీఆర్ఎస్లో చేర్చుకున్నప్పుడు, వాళ్ళ నాన్నతోని ఆర్థిక ప్రయోజనం పొందినప్పుడు ఆ కుటుంబం గొప్పది, అద్భుతమైనటువంటి కుటుంబము, పెద్దన్న ఈ టైప్ ఆఫ్ మాట్లాడినటువంటి KCR ఇలా పోటీ చేసి గెలిచే పరిస్థితి వచ్చేసేటప్పటికీ వాళ్ళని దొంగలని ఇంకో ముద్ర వేయటం అనేటువంటిది ఆయనకు వెన్నతో పెట్టినటువంటి విద్య. వాడుకోవటం, వదిలేయటం, ఆరోపణలు చేయటం, దండుకోవటం అనేటువంటిది BRS పార్టీకే ఆ డిఎన్ఏలోనే ఉన్నది. కాబట్టి వాళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు లేరు. వాళ్ళ నియంతృత్వ పాలన, వాళ్ళ దోపిడీ పాలన, వాళ్ళ దుర్మార్గమైనటువంటి పాలన, వాళ్ళ గడీల పాలనను బద్దలు కొట్టేసి ఒక ప్రజాపాలనను, ప్రజాస్వామికమైనటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. ఆ ప్రజాస్వామికమైనటువంటి ప్రభుత్వం, ప్రజాపాలనలో ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగానే ఇలా మేము నవీన్ కుమార్ యాదవ్ని క్యాండిడేట్గా పెట్టినాం. ప్రజలందరూ నవీన్ని పెట్టండి, మేము గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళ ఒపీనియన్ చెప్పారు. వాళ్ళ ఒపీనియన్ని తీసుకొని ఇలా Congress పార్టీ నవీన్కు టికెట్ ఇచ్చింది. కాబట్టి ప్రజల మనోభావాలకు, ప్రజల కోరికలకు అనుగుణంగా టికెట్ ఇచ్చింది కాబట్టి ప్రజలే గెలిపించుకుంటారు. ప్రజలు గెలిపించుకుంటారు అనేటువంటి వాతావరణం అర్థమైన తర్వాత నవీన్ మీద మాట్లాడటానికి ఆయన ఇంతకుముందు ప్రజాప్రతినిధిగా చేయలేదు. ప్రెషరు ఏం చేయాలనేటువంటి పద్ధతిలో ఏదో ఒకటి గుడ్డ కలిసి మీద వేయాలనేటువంటి ఆరోపణ చేస్తా ఉన్నారు. ఒకవేళ ఆయనను ఏమన్నా ఆనాడు ఇబ్బంది పెట్టింది వాళ్ళే, కేసులు పెట్టించింది వాళ్ళే, అనేక రకాల వేధింపులకు గురి చేసింది వాళ్ళే. కాబట్టి అట్లాంటి వేధింపుల్ని, ఇబ్బందుల్ని తట్టుకొని ప్రజల పక్షాన సర్వీస్ చేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ నిలబడ్డాడు. కాబట్టి ప్రజల సేవల్ని ప్రజలు ఏ పదవి లేనప్పుడే సేవ చేసిండు. ఇలా ఎమ్మెల్యే అయితే మమ్మల్ని అద్భుతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనేటువంటి ఒక స్పందన ఉంది. కాబట్టి తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాం.
ఓటమి భయంతో అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చారని BJP వాళ్ళు చెప్తున్న పరిస్థితి, అలాగే ఒక దేశద్రోహి అని కూడా అన్నారు. ఎట్లా చూస్తారు?
అవన్నీ ఆడలేక మధ్యలో అవడం అనేటువంటి పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఉంది. ఇవాళ మేము ముస్లిం క్యాండిడేట్కు మంత్రివర్గంలో చోటు ఇచ్చుకోవాలి, మంత్రివర్గంలో స్థానం ఇచ్చుకోవాలి. అజారుద్దీన్ తక్కువ మెజార్టీతో ఓడిపోయిండు. ఇక్కడ మేము మా ఆల్ ఇండియా Congress పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇచ్చినాం. మా ముఖ్యమంత్రి గారు Revanth Reddy గారు 42% రిజర్వేషన్లను ఇంప్లిమెంటేషన్ చేయడంలో చాలా స్పీడ్గా ముందుకు పోయినటువంటి పరిస్థితి. నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో తీర్మానం చేసి జీవో ఇచ్చి ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి చూశారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత BRS వాళ్ళే తప్పుడు మార్గంలో కోర్టుకు వాళ్ళని వీళ్ళని ఎగేసి పంపించి బీసీలకు అన్యాయం చేసిర్రు, బీసీలకు ద్రోహం చేసిర్రు. ఇవన్నీ కూడా ఒక వెత్తు. బీసీ నినాదం తీసుకున్న తర్వాత ఒక బీసీకి టికెట్ ఇచ్చినటువంటి ఒక నిజాయితీని కూడా Congress పార్టీ ప్రూవ్ చేసుకుంది. అట్లనే మైనార్టీకి సంబంధించి మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలి. మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలనుకున్నప్పుడు ఈ టికెట్ తక్కువ లీడ్తో ఓడిపోయినటువంటి వ్యక్తి అజారుద్దీన్ కాబట్టి మళ్ళీ ఆయనకే టికెట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే. ఎన్నికలు రాకముందే, ఎన్నికల నోటిఫికేషన్ లేకముందే, క్యాండిడేట్ డిక్లేర్ కాకముందే అజారుద్దీన్ మేము ఎమ్మెల్సీగా డిక్లేర్ చేసుకున్నాం. ఎమ్మెల్సీగా డిక్లేర్ చేసుకున్నప్పుడే హైదరాబాద్లో కూడా మంత్రి లేదు కాబట్టి ఆ హైదరాబాద్లో అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తే మైనార్టీ కోటాను ఫుల్ఫిల్ చేసినట్టయితే, హైదరాబాద్లో ఫుల్ఫిల్ చేసినట్టయిద్ది అనేటువంటి పద్ధతిలో చదువుకున్నోడు, ఎడ్యుకేటెడ్, మంచి క్రికెట్ ప్లేయరు, ఇవన్నీ సంబంధించినటువంటి ఉన్నాయి కాబట్టి అన్నీ దృష్టిలో పెట్టుకొని తనకు టికెట్ ఇవ్వడం, తనకు మంత్రి పదవి ఇవ్వడం అనేటువంటి జరిగింది. తనకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత మైనార్టీ ఓట్లు కొద్దిగా గొప్ప వస్తాయి, మైనార్టీలకు మంత్రి లేరు అనేటువంటి జపం చేస్తారన్న ఓట్లు రాలుతాయి అనేటువంటి ఆశపడ్డటువంటి BRS వాళ్ళ ఆశలు ఆడి ఆశలు అవుతున్నాయి కాబట్టి ఇలా రకరకాల ఆరోపణ చేస్తారు. వాళ్ళు మాట్లాడందంటూ ఏముండదు, వాళ్ళకు ఒక అద్దు అదుపు అనేటువంటిది ఉండదు, వాళ్ళకు ఒక ఎథిక్స్ లేవు, వాళ్ళకు ఒక పద్ధతి లేదు. ఓ పద్ధతి లేని, ఎథిక్స్ లేని పనికిమాలిన పార్టీ అంటే ఇవాళ BRS పార్టీ అయిపోయింది. కాబట్టి అలా నోరా మోరా అనేటువంటి అర్థం లేకుండా మాట్లాడతారు, దాన్ని ప్రజలు పట్టించుకోరు.
ఇక చివరి ప్రశ్న, ముఖ్యమంత్రి ఒక వేదిక మీద మాట్లాడుతూ ఇక్కడ Jubilee Hills లో BJP BRS కలిసే పోటీ చేస్తున్నాయని చెప్పడం జరిగింది, నిజమే అంటారా?
మేము అజారుద్దీన్కి మంత్రివర్గంలో చోటు ఇవ్వగానే BRS వాళ్ళు పోయి ఇది BJP వాళ్ళు చెప్పుకుంటే BJP వాళ్ళు పోయి సెంట్రల్ ఎన్నికల కమిషన్కు దరఖాస్తు ఇచ్చారు. కాబట్టి వాళ్ళిద్దరు వేరు కాదని ఎట్లా అనుకుంటాం? వాళ్ళు రెండు కూడా ఒక తానులో ముక్కలాంటి వాళ్ళే, ఒక తానులో ముక్కలే అవి. కాబట్టి వాళ్ళిద్దరు కూడా వాళ్లకు పార్లమెంట్ ఎన్నికల్లో BRS సహకరించింది, అసెంబ్లీ ఎన్నికల్లో మీరు మాకు సహకరించండి అని చెప్పేసి వాళ్ళు లోపాయికరమైనటువంటి చీకటి ఒప్పందాలతో ఆడుతున్నటువంటి డ్రామానే. వీళ్ళ స్క్రిప్ట్ వాళ్ళు చదువుతురు, వాళ్ళ స్క్రిప్ట్ వీళ్ళు చదువుతురు, రెండు కూడా ఒకటే. ఇది ప్రజలకు కూడా అర్థమైంది. బరాబరుగా నవీన్ కుమార్ యాదవ్ భారీ మెజార్టీతో, బంపర్ మెజార్టీతో గెలుస్తారు. దీనికి ఒక ఉదాహరణ కూడా నేను చెప్తాను. ఈరోజు హైదరాబాదులో అసెంబ్లీ ఎన్నికల నాటికి హైదరాబాద్లో సీట్లు లేవు అనేటువంటిది పదే పదే మాట్లాడుతున్నారు. హైదరాబాద్ ఎన్నికల్లో సీట్లు రాని మాట నిజమే. ఆ తదుపరి హైదరాబాద్ ప్రజలు మేము మిస్టేక్ చేసినాము అనేటువంటిది రియలైజ్ అయ్యి కంటోన్మెంట్లో గెలిపించారు. రేపు Jubilee Hills లో కూడా గెలిపిస్తారు. ఏ ఎన్నిక వచ్చినా ఇక హైదరాబాద్ అనేటువంటిది Congress దే, Revanth Reddy కోట అనే అవుతుంది తప్ప KCR అనేటువంటి చరిత్ర, కేటీఆర్ అనే చరిత్ర ప్రజలు మర్చిపోతారు.
ఇక అన్న చివరి ప్రశ్న, నిన్న Revanth Reddy మొదటిసారిగా Jubilee Hills లో ప్రచారానికి వచ్చారు, ఎలా అనిపించింది? అంటే మీ జోష్ అదంతా ఊపు వచ్చింది అనుకుంటున్నారా? మరి?
ఒక అద్భుతమైనటువంటి స్పందన ఉంది. మేము ఇక్కడి నుంచి రేవంత్ నగర్ చౌరస్తాకు పోతూ ఉంటే మాకు కొంచెం ముందు పోగానే మహిళలు బారులు తీరి Revanth Reddy గారిని చూడటానికి పోతా ఉన్నారు. అంటే రేవంత్ అన్న ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నటువంటి మహిళలు, రేవంత్ అన్న ముఖ్యమంత్రి కావాలని ఆరాటపడ్డటువంటి యువకులు రేవంత్ అన్న వస్తుండు అనేటప్పటికీ అరే అసెంబ్లీ ఎన్నికల్లో మేము మిస్టేక్ చేసినాము, రేవంత్ అన్నకు తోడుగా ఇక్కడ ఎమ్మెల్యేని కూడా ఇస్తే ఇప్పటికే 200 కోట్లతో డెవలప్ చేసిండు, ఇంకొక 200 కోట్లు 300 కోట్లు వచ్చాయి కదా, ఇంకోసారి మిస్టేక్ చేయొద్దు, అన్నకు మనం చూసి మాటిద్దాం, హామీ ఇద్దాం, అన్న మాటలు ఇందాం అని చెప్పేసి ఎగబడుతూ పోయిరు ప్రజలు. ఒక అద్భుతమైనటువంటి స్పందన ఉంది.